Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు సరైన సమాధానం. నాగలాపురం రాజకుమారి నాగవల్లి అందచందాల్లోనే కాక తెలివితేటల్లో కూడా సాటి లేనిదని అందరూ చెప్పుకునేవారు. తనకు మగ సంతానం లేకపోవటం వల్ల రాజు నాగేంద్రవర్మ ఆమెకు మామూలు చదువు సంధ్యలతో పాటు రాజోచితమైన విద్యలు కూడా నేర్పించాడు. నాగవల్లికి పెళ్ళీడు రాగానే ఎందరో రాజకుమారులు ఆమెను వివాహం ఆడేందుకు ఉత్సాహపడసాగారు. నాగేంద్రవర్మ కుమార్తెకు ఒకరిద్దరు రాజకుమారులను గురించి చెప్పి వారిలో ఎవరిని వివాహం ఆడేందుకు ఇష్టమని అడిగాడు. దానికి నాగవల్లి, నాన్న, నా వివాహ విషయం అయి మీరేమీ తొందరపడకండి. నన్ను వివాహం ఆడదలిచిన వారందరిలో తెలివైన వాణ్ణి, ధైర్యవంతుణ్ణి మాత్రమే నేను భర్తగా స్వీకరిస్తాను అన్నది. నీ నిశ్చయం బాగానే ఉంది, కానీ అలాంటి వాణ్ణి తెలుసుకోవటం ఎట్లా అని అడిగాడు రాజు. మీరు నా స్వయంవరం ప్రకటించండి. వచ్చిన రాజకుమారులను నేను 3 ప్రశ్నలు అడుగుతాను. వాటికి సరైన సమాధానాలిచ్చిన రాజకుమారుణ్ణి వివాహమాడతాను అన్నది నాగవల్లి. నాగేంద్రవర్మ కుమార్తె స్వయంవరం ప్రకటించాడు. వివిధ రాజ్యాల నుంచి చాలామంది రాజకుమారులు వచ్చారు. స్వయంవర మండపంలో రాజు నాగేంద్రవర్మ సింహాసనం మీద కూర్చున్నాడు. దిగువగా 2 ఉన్నతాసనాల మీద రాజకుమారి నాగవల్లి, రాజగురువు కూర్చున్నారు. వారికి ఎదురుగా రాజకుమారులందరూ ఆసీనులు అయ్యారు. రాజగురువు సభను ఉద్దేశించి, రాకుమారి అడగబోయే 3 ప్రశ్నలు ఆమె తరఫున నేను అడుగుతాను. వాటికి సరైన సమాధానాలు ఏమిటో ఆమె నిర్ణయిస్తుంది అని నాగవల్లిని, ఏమిటమ్మా ఆ ప్రశ్నలు అని అడిగాడు. నాగవల్లి ఒక చిన్న తాళపత్రాన్ని రాజగురువుకు ఇచ్చింది. ఆయన దానికేసి 1-2 క్షణాలు చూసి, చాలా వజ్రకఠినమైన ప్రశ్నలే అని రాజకుమారులతో, మా రాకుమారి అడగదలిచిన 3 ప్రశ్నలు ఇవి. బరువు లేని వస్తువు ఏది? కనబడని ఆకారం ఏది? గాలి పీల్చని ప్రాణి ఏది అన్నాడు.
ఆ ప్రశ్నలు విని కొందరు తెల్లబోయారు. మరికొందరు ఓటమిని ఒప్పుకుంటూ తలలు దించుకున్నారు. ఇంకా కొందరు ఏవేవో సమాధానాలు చెప్పటానికి ప్రయత్నించారు. కానీ అవేవి రాకుమారికి నచ్చలేదు. ఇదంతా చూస్తూ మౌనంగా కూర్చున్న వీరపురం రాకుమారుడు వసంతనాగుడు ఆసనంలో నుంచి లేచి నిలబడి, రాకుమారి అడిగిన ప్రశ్నలకు ఎవరూ సరైన సమాధానం చెప్పలేకపోయారు అన్నమాట నిజం. దానికి బలమైన కారణమే ఉన్నది. బరువు లేని వస్తువు, కనబడని ఆకారం, గాలి పీల్చని ప్రాణి సృష్టిలోనే మనకు కనిపించవు. అందువల్ల ఆ ప్రశ్నలే అర్థం లేనివి అన్నాడు. ఆ మాటలకు సభలో కలకలం బయలుదేరింది. కొందరు వసంతనాగుడు రాకుమారి తెలివితేటలను కించపరిచినట్టు భావించి అతడికి ఏదో కీడు రానున్నదని అనుకున్నారు. కానీ నాగవల్లి మందహాసం చేస్తూ వసంతనాగుణ్ణి సమీపించి, నా ప్రశ్నలు అర్థం లేనివి అన్నమాట నిజం. అయినా కొందరు వాటికి ఏవో సమాధానాలు ఉన్నవనుకొని భ్రమపడ్డారు. మరికొందరికి అవి అర్థం లేని ప్రశ్నలని తెలిసి ఉండవచ్చు. కానీ ఆ మాట చెప్పేందుకు ధైర్యం చేయలేకపోయారు. ఆ రెండూ చేసిన వీరపుర రాకుమారుణ్ణి నేను వరిస్తున్నాను అని చెలికత్తె అందించిన పూలమాలను వసంతనాగుడి మెడలో వేసింది. కథ సమాప్తం. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.